పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మనకు దోశలోకైనా ఇడ్లీలోకైనా కమ్మగా పప్పుల చట్నీ ఉంటే అయినా తినాలని అనిపిస్తుంది. ఈరోజు నేను కొబ్బరి పచ్చడి పుట్నాలు వేసి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా పొయ్యి వెలిగించి బాణలు పెట్టి కొద్దిగా నూనె వేసి పచ్చిమిర్చిని వేయించి పెట్టుకోవాలి. పక్కన కొబ్బరిని కూడా చిన్న ముక్కలుగా చేసి కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. పుట్నాలు కూడా ఒక మీడియం సైజు గ్లాస్ వేసుకొని ఈ పచ్చిమిర్చిని, కొబ్బరి ముక్కల్ని, పప్పుల్ని కొద్దిగా సాల్ట్, సరిపడా సాల్ట్ వేసుకొని మనం ముందు మిక్సీ తిప్పుకుంటే అన్నీ మెత్తగా నలిగిపోతాయి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మనకు చట్నీ తయారు చేసుకుంటే కమ్మటి చట్నీ రెడీ అవుతుంది. ఇప్పుడు చట్నీలోకి తిరగమాత పొయ్యి మీద వెలిగించి కాస్త నూనె వేసుకొని బాణట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటే, తిరగమాత వేసుకుంటేనే చట్నీ బాగుంటుంది. కొంతమంది చట్నీలకి తిరగమాత వేయరు, కానీ చట్నీకి తిరగమాత వేస్తేనే చాలా బాగుంటుంది చూడటానికి కానీ తినటానికి కానీ. ఇదిగోండి, నేను ఇంకా ఇడ్లీ పెట్టేసుకొని ప్లేట్లో చట్నీ వేసుకొని తింటున్నాను. ఇడ్లీ మాది పొట్టు మినపప్పుతో చేస్తానండి, అందుకని ఆ కలర్లో ఉన్నాయి. నేను ఎక్కువ చాయపప్పు, మినపప్పు వాడను, పొట్టు మినపప్పే వాడతాను. అందుకని ఇడ్లీ అలా ఉంది. చట్నీ సూపర్గా ఉందండి. కొంతమంది అయితే చట్నీలో కొద్దిగా ఒక పించు షుగర్ కూడా వేస్తారు, బాగుంటుంది.